ప్రజాస్వామ్యం అని.
అవును.
తెలుగుదేశం మీడియా వాళ్ళు అవ్వచ్చు, సపోర్ట్ చేసుకోవచ్చు, బట్ అక్కడ ప్రభుత్వ యాక్టివిటీ, నీ పార్టీ దానికి రావద్దని చెప్పు, తప్పులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీ కార్యక్రమాలకి నువ్వు రావద్దని చెప్పు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా పార్టీ కార్యక్రమాలకి నీ పార్టీ, నువ్వు ఆ పేపర్ పార్టీ పేపర్ కాబట్టి, తెలుగుదేశం పేపర్ తెలుగుదేశం టీవీనో కాబట్టి రావద్దని చెప్పు, తప్పులేదు, అది వాళ్ళ ఇష్టం.
అది వాళ్ళ ఇష్టం అది. హ్మ్.
కానీ అసెంబ్లీ లేదా ముఖ్యమంత్రి కార్యక్రమాలు, సచివాలయం, ఇది వ్యక్తిగతం కాదు.
వ్యక్తిగతం. హ్మ్. హ్మ్.
ఇది చంద్రబాబు గారి ఇంటి ఆస్తితో, లోకేష్ గారికి సంబంధించిన వ్యక్తిగతం, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఆస్తులేం కాదు.
హ్మ్. అవును. సొంత ఆస్తులేం కాదు కదా ఇవి.
ఇది ప్రజల చేత ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా వార్తలు కవర్ చేయడానికి ఉన్నటువంటి హక్కు.
అవును. హ్మ్.
వీళ్ళు ఏమైనా తప్పు చేశారా?
హ్మ్.
చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి విధులు నిర్వర్తించు. కానీ వీళ్ళు చేస్తున్న పని ఏంటి ఇప్పుడు?
హ్మ్.
వాళ్ళని బ్యాన్ పెట్టారు. ఎవరిని? టీవీ నైన్, ఎన్టీవీ, సాక్షి, ఇట్లాంటివన్నీ, టెన్ టీవీ.
Ten T V. హ్మ్.
ఇదేం దుర్మార్గం?
హ్మ్.
రివర్స్ రాజకీయం కదా.
హ్మ్.
అంటే
సార్ అప్పుడు ఐదే అంటే నాకు గుర్తులేదు. ఐదేళ్లు నిషేధించారు అప్పుడు బ్యాన్ పెట్టారా jagan హయాంలో?
లేదు, మూడేళ్ళు ఫస్ట్లో నడిచింది, తర్వాత ఒక రెండేళ్ల తర్వాత జరిగింది.
స్టార్టింగ్ పెట్టి తర్వాత తీసేసారా? ఆ! పెట్టి
వీళ్ళు ఫస్ట్ నుంచినే చేసేస్తున్నారు, అది తేడా.
ఆ! అదే అంటున్నాను. వాళ్ళు అప్పుడు బ్యాన్ పెట్టినా తీసేసారు, మళ్ళీ వెళ్ళారు వాళ్ళందరూ మీడియా అంతా చివర్లో.
చివరిలో
వీళ్ళు ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారు సార్. ఇంక ఇప్పుడు ఐదేళ్లు బ్యాన్ అంట, వీళ్ళు ఇంకా లోపలికి రావడానికి లేదంట అసెంబ్లీలో.
అంటే ఇంకా మనకి ఏమైపోయిందంటే ప్రజాస్వామ్యం అనేది చచ్చిపోయింది. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని చంపడాన్ని ఆ శవం దగ్గర గంతులేస్తాం చూడండి, అట్లా ఉంది మన పరిస్థితి పరిస్థితి చచ్చిపోయిన శవం దగ్గర కొన్ని చోట్ల దాని దిండు కింద మందు పెట్టి తాగుతుంటారు, ఐస్ కింద మందు పెట్టి అక్కడ డ్యాన్సులు వేస్తుంటారు కొన్ని ఏరియాల్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్టుందన్నమాట.
అవును. హ్మ్.
ప్రజాస్వామ్యం అనేటటువంటి దాన్ని చంపేసి అక్కడ డ్యాన్సులు వేస్తున్నాం మనం.
హ్మ్.
చదువుకున్న మూర్ఖులు ఇక్కడ, అది అసలు సమస్య.
హ్మ్.
చదువుకున్న మూర్ఖులు సమర్థిస్తున్నారు.
అంటే ఇలా బ్యాన్ పెట్టడం వల్ల ఇంకొకటి కూడా సార్, ఈ నాలుగు ఛానల్లో వైసీపీకి సంబంధించిన ఛానల్లో అని ముద్ర వే ముద్ర వేస్తున్నారు. అంటే ప్రజలకి తెలిసేలా చేయడం. మొన్నటి వరకు అంటే సాక్షి అంటే ఓకే ఆయనదే కాబట్టి వైసీపీ అని.